ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. సింహగిరిపై జరుగుతున్న యజ్ఞంలో భాగంగా శేషవాహనంలో సింహాచలేశుని తిరువీధి జరిగింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ మహావిష్ణువుకి అనేక మంది పరివారం. ఆయన తన పరివారంతో తిరువీధికేగితే చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోతాయా? స్వామివారికి ఆయా సందర్భాన్ని అనుసరించి వివిధ వాహనాలలో తిరువీధి నిర్వహిస్తూ ఉంటారు. ఒక్కొక్క వాహనంలో స్వామి దర్శనం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుందట. స్వామిని శేషవాహనంలో దర్శిస్తే కలిగే ఫలితాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిశేషుడు శేషత్వానికి గుర్తు. ఆ శ్రీమన్నారాయణుడికి పాదుకలుగా, సింహాసనంగా, గొడుగుగా, పాన్పుగా ఇలా అన్నీ తానే అయ్యి నిరంతరం స్వామి కైంకర్యంలో ముందుంటారు ఆదిశేషుడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కూడి ఎలా ఉంటారో అలాగే శేషుని కూడా ఎడబాయకుండా ఉంటారు. స్వామివారికి అన్నీ తానే అయి సేవించడమే కాకుండా స్వామి అవతరించినప్పుడే తాను కూడా అవతరించి అహం సర్వం కరిష్యామి అని రామావతారంలో లక్ష్మణుడుగా, కృష్ణావతారంలో బలరాముడుగా స్వామి వెన్నంటే ఉన్నారు. శేషవాహనంలో కొలువై ఉన్న శ్రీ మహావిష్ణువుని సేవిస్తే మనలో ఉన్న అహంకార మమకారాలు నశించి స్వామికి దాసులమై ఉత్తమమైన పరమపద ప్రాప్తిని పొందగలుగుతామని పెద్దలంటారు. ఓం నమో నారసింహాయ.